Welcome to I N B News. Enjoyment survey ప్రకారం నూతన పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలంటూ మహబూబాబాద్ కలెక్టరేట్ ముందు మూడు వందల అరవై ఐదు జాతీయ రహదారిపై మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం నారాయణపురం రైతులు రాస్తారోకో నిర్వహించారు. దీంతో ఇరువైపులా వాహనాలు నిలిచిపోయాయి. రైతులు కలెక్టరేట్లోకి చొచ్చుకుపోకుండా పోలీసులు కలెక్టరేట్ ముందు భారీ గేట్లు పెట్టి భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. దీంతో రైతులంతా గేటు ముందు బైఠాయించి కలెక్టరేట్లోనికి వెళ్లనీయకుండా పోలీసుల కాళ్లపై పడి బ్రతిమలాడారు. పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. ఈ సమయంలో పోలీసులు రైతుల మధ్య స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా నారాయణపురం గ్రామ రైతు రవి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర అసెంబ్లీలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నారాయణపురం గ్రామస్తులకు భూభారతి చట్టంలో నూతన పాస్ పుస్తకాలు అందజేస్తామని హామీ ఇచ్చారని, ఆ హామీ ప్రకారం రెవెన్యూ అధికారులు ఎంజాయ్మెంట్ సర్వే చేశారని, సర్వే పూర్తయి ఆరు నెలలు గడిచినా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం లేదని, దీంతో గ్రామ రైతులకు రైతు బంధు, రైతు బీమా, రుణమాఫీ, పంట రుణాలు అందడం లేదని, ఈ కష్టకాలంలో కనీసం యూరియాకు కూడా నోచుకోలేదని పోతున్నామని వాపోయారు.
నా పేరు ధరావత్ రవి. గత భూ రికార్డుల ప్రక్షాళన నుంచి మా గ్రామానికి పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఎకరాలు పన్నెండు పన్నెండు వందల మంది రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు లేవని గత గవర్నమెంట్ నుంచి రెండు వేల ఇరవై ఒకటిలో రిజర్వ్ ఫారెస్ట్ నుంచి ఎన్ఓసి ఇచ్చి గత గవర్నమెంట్ ఎంజాయ్మెంట్ సర్వే చేసి ఆరు వందల ముప్పై మూడు ఎకరాలకు ఇచ్చింది. ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు పేరు అడవి, తండ్రి పేరు అడవి ఉన్న ఖాతాలను రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నైంటీ ఫోర్ జీవో ఇచ్చిండు. ఆ జీవో ఇచ్చి రైతు పేరు అడవి ఉన్న ఖాతాలను తొలగేయమని చెప్పి ఇంకా ఐదు వందల ఎకరాలు అలానే ఉంది. ఇంకా నూట నలభై ఐదు అప్లికేషన్లు రెండు వేల ఇరవై రెండు నుంచి నేటికి టీఎం థర్టీ త్రీలో పెండింగ్ ఉంది. ఆ రైతులు టీఎం థర్టీ త్రీ క్లియర్ చేస్తే మాకు నాలుగు వందల ఎకరాలకు సత్వరం పాస్బుక్ వస్తుంది. గత ఎనిమిదేళ్ల నుంచి మా గ్రామానికి పట్టాదారు పాస్ పుస్తకాలు లేకపోవడం వల్ల రైతుకు సంక్షేమ పథకాలు, రైతు బంధు కానీ రైతు బీమా కానీ పండించిన పంటకు అమ్ముకోవడానికి పట్టాదారు పాస్ పుస్తకాలు, ఇవాళ యూరియా కావాలన్నా పట్టాదారు పాస్ పుస్తకాలు అంటారు. రే సాక్షాత్తు జిల్లా రెవెన్యూ మంత్రి అసెంబ్లీలో మళ్ళీ కేసముద్రంలో ఆరుగురు మంత్రుల పర్యటనలో బహిరంగంగా జిల్లా కలెక్టర్కి ఆదేశిస్తున్నా మా ఆ గ్రామ సమస్య ఏడేళ్ల నుంచి న్యాయ పోరాటం, వాళ్ళకి ఎంజాయ్మెంట్ సర్వే చేసిరు, ఎంజాయ్మెంట్ ప్రకారం వాళ్ళకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని అన్నారు. భూభారతి సదస్సులో అప్లికేషన్ తీసుకున్నారు, వాటికి నోటీస్ ఇస్తలేరు. ఎంజాయ్మెంట్లో లేనోని బుక్ ఇచ్చారు, వాళ్ళని డిలీట్ చేస్తలేరు. ఎంజాయ్మెంట్ సర్వే చేసిరు, దాన్ని పబ్లిష్ చేస్తారా రైతులు అప్లికేషన్ పెట్టుకుని దాన్ని పబ్లిష్ చేయట్లే. నారాయణపురం గ్రామం అంటే మేము ఏదో పాకిస్తాన్లో ఉన్నట్టు రెవెన్యూ అధికారులు చూస్తున్నారు. మా దగ్గర లేవండి, మా దగ్గర ఓల్డ్ పాస్బుక్లు ఉన్నాయి, పానీలు ఉన్నాయి. వాటి ప్రకారం ఎంజాయ్మెంట్లో ఉన్నోనికి పాస్బుక్ ఇవ్వమంటున్నాం. ఊరు ఊర్లు మొత్తం ఏడు వందల మంది రైతులు ఏకగ్రీవంగా నారాయణపురానికి ఎంజాయ్మెంట్ ప్రకారం పాస్బుక్ ఇవ్వమని వేడుకుంటున్నాం. దయచేసి జిల్లా కలెక్టర్ గారు నిర్లక్ష్యం వీడి దేశానికి అన్నం పెట్టే రైతుకు వాళ్ళ హక్కు కోసం దున్నే భూమికి పట్టా భూములకు పట్టా ఇవ్వమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. దయచేసి ఇప్పటికైనా నిర్లక్ష్యం వీడి వెంటనే నారాయణపురం రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని మేము జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మేము ఊరు ఊరంతా గ్రామ రైతులంతా వచ్చి జిల్లా కలెక్టర్ ర్యాలీగా వచ్చి జాతీయ రహదారి మీద కూర్చున్నాం. మా రైతులు మా మాట కూడా వినట్లేదు, మేము పాస్బుక్ ఇస్తేనే పోతామంటారు. జిల్లా కలెక్టర్ ముట్టడికి మేము వచ్చినాం. ఇప్పటికైనా నిర్లక్ష్యం వీడి నారాయణపురం రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఇంతకుముందు ఎన్ని ఎంతమందికి ఇచ్చిర్రు?
ఏడు వందల ఏడు వందల మందికి పది వెయ్యి యాభై ఎకరాలకు పాస్బుక్లు రావాలి. గత ప్రభుత్వం ఆరు వందల ముప్పై మూడు ఎకరాలకు ఇచ్చింది.